అందరికీ ఆత్మీయ ఆహ్వానం. బ్రహ్మర్షి పితామహ Patriji దివ్య స్ఫూర్తితో పత్రీజీ మహాకరుణ ధ్యాన మహాచక్రం పది రోజుల పాటు ప్రకృతి వ్యాలీ విశాఖపట్నం దగ్గర జరుగుతుంది. ఇది మహాయజ్ఞం. దీంట్లో మనం అందరం పాల్గొందాం. ఈ పది రోజుల పాటు మనకి నేచర్లో, ప్రకృతిలో మంచి భోజనం, వసతి, dhyanam అన్ని ప్రోగ్రామ్స్ తోటి చాలా చాలా బాగా జరుగుతుంది. అందరూ కూడా రెండో తారీఖు నుంచి పదో పదకొండో తారీఖు దాకా ఈ యజ్ఞంలో అందరం పాల్గొందాం. ఇది మహాయాగం, మహాచక్రం అద్భుతంగా జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానం. మీరు వస్తూ మీతో పాటు వంద మందికి తీసుకుని రండి. అందరికీ అక్కడ వసతి ఉంది, భోజనం ఉంది, dhyanam ఉంది, గ్రాండ్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. హట్స్ ఉంటాయి, దాంట్లో మనం చక్కగా ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. ఈ యజ్ఞంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా అపారమైన శక్తి అర్థమవుతుంది. Thank you, thank you very much.